ఉత్తరప్రదేశ్లోని amedhi నియోజకవర్గాన్ని మనం చెప్పుకున్నట్లయితే amedhi అనగానే అందరికీ గుర్తొచ్చేది gandhi family. అంటే Sonia Gandhi కానీ rahul gandhi కానీ వీళ్ళంతా కూడా ఆ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తారు అనేది అయితే ఇప్పుడు అంతా చెప్తున్నమాట. ఇక ముందు అంటే ఈ ఎన్నికల నుంచి కూడా amedhi నియోజకవర్గం అయితే మొత్తం కూడా గాంధీ ఫ్యామిలీకి దూరంగా జరిగింది. ఇక్కడి నుంచి rahul gandhi పోటీ చేయటం లేదు. తన తల్లి ప్రాతినిధ్యం వహిస్తున్న ఏదైతే raibarely నియోజకవర్గం ఏదైతే ఉందో దాని నుంచి rahul gandhi పోటీ చేయడానికి నిర్ణయించుకున్నారు. అమేథీని పూర్తి స్థాయిలో గాంధీ కుటుంబం అయితే వదిలేసింది. ఎందుకంటే ఇప్పుడు rahul gandhi పోటీ చేయకుండా అక్కడ priyanka gandhiని amedhi నుంచి పోటీ చేయిస్తారు అనే ఒక ఊహాగానాలు కానీ వార్తలు చర్చలు జరిగినా సరే దాని మీద Congress అధినాయకత్వం అయితే పూర్తి స్థాయిలో చర్చించిన మీదట amedhi నుంచి ఆ gandhi family మొత్తమే వాషౌట్ అవుతుంది అనే పరిస్థితిలోకి వచ్చింది. అక్కడ amedhi నుంచి కూడా పోటీ చేయటానికి ఇక్కడ kishore lal sarma అనే క్యాండిడేట్ని అయితే ఎంపిక చేయటం జరిగింది. అయితే raibarely నుంచి అంటే sonia ప్రాతినిధ్యం వహించిన దాని నుంచి rahul gandhi ఇప్పుడు పోటీ చేస్తున్నారు. ఇప్పటికే కేరళలోని వయనాడు నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న rahul gandhi దాంతోపాటు వయనాడుతో పాటుగా ఈ రాయబరేలీని కూడా ఎంచుకున్నాడు. అయితే ఇక్కడ అమేథీలో priyanka gandhi కానీ ఎవరు కూడా పోటీ చేయకుండా ఇక్కడ గాంధీ ఫ్యామిలీకి అత్యంత సన్నిహితుడిగా ఉన్న ఇక్కడ కిషోరీలాల్ శర్మని, అంటే పంజాబ్కు చెందిన ఇతను మొత్తం కూడా అంటే 1983 నుంచి అంటే rahul gandhi Rajiv Gandhi దగ్గర నుంచి ఇక్కడ amedhi raibarely వ్యవహారాలన్నింటినీ కూడా ఆయనే చూసుకుంటూ వస్తున్నారు. మొట్టమొదటగా అమేథీలో Sonia Gandhi ఎంటర్ అయినప్పుడు కూడా ఆమెకి దగ్గరుండి అంటే పూర్తి స్థాయిలో అవన్నీ కూడా పార్టీ కార్యకలాపాలు అయితే చూసుకునే వ్యక్తి ఈ kishore lal sarma. అయితే అతనికే సీటు కేటాయిస్తూ Congress పార్టీ అయితే కీలక నిర్ణయం తీసుకోవటం జరిగింది. దీని ద్వారా ఇప్పుడు అమేథీలో స్మృతి ఇరానీ గెలుపు అయితే ఇంకా కూడా సులభం చేశాడనేది అయితే మనం చెప్పొచ్చు. rahul gandhi అక్కడి నుంచి జారుకోవటం అనేది, రాయబరేలీకి షిఫ్ట్ అవటం అనేది అయితే కొద్దిగా Congress పార్టీకి పెద్ద మైనస్ పాయింట్గానే మనం చెప్పాలి. ఏదేమైనా సరే గాంధీ కుటుంబానికి అత్యంత విశ్వాసపాత్రుడిగా ఉన్న అంటే ఇక్కడ rahul gandhi గెలిచిన, Sonia Gandhi గెలిచినా, వీళ్ళంతా కూడా గెలిచినా సరే ఆ రెండు నియోజకవర్గాల్లో ఎప్పటికప్పుడు పార్టీ పరిస్థితిని కానీ అక్కడ వీళ్ళ తరఫున చేయాల్సిన పనులు కానీ ఇప్పటిదాకా కూడా ఈ కిషోరీ లాల్ శర్మే చేస్తూ వచ్చాడు. కాబట్టి ఎంత విశ్వాసపాత్రుడైనా అంటే ఆ నియోజకవర్గానికి, amedhi నియోజకవర్గానికి సుపరిచితుడిగా ఉన్న ఈ శర్మకే ఈ సీటు కేటాయించడం జరిగింది. వాళ్ళంతా కూడా ఈరోజు నామినేషన్ కూడా అటు rahul gandhi raibarely లోను, తర్వాత ఈ శర్మ అమేథీలోను నామినేషన్లు వేయటం జరిగింది. దీని ద్వారా అయితే ఇప్పుడు పూర్తి స్థాయిలో amedhi నియోజకవర్గం అయితే గాంధీ ఫ్యామిలీకి దూరమైంది. ఇది భవిష్యత్తులో ఇది మొత్తం కూడా bjp కంచుకోటగా మారిపోతుందా, లేకపోతే తిరిగి వీళ్ళ కుటుంబం నుంచి ఎంటర్ అవుతారా అనేది అయితే ఆసక్తికరంగా మారిన పరిణామంగా చెప్పొచ్చు.